హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri. ఇవాళ వ్లాగ్ ఏంటంటే నేను తోటలోకి పోయినాను అనమాట. మసస్ ఎట్లుందో చూద్దామనేసి. ఇంతవరకు ఎవరు నా వీడియోలో తప్పు ఉందని చెప్పలేదు. నేను కొన్ని పదాలు సరిగ్గా పలకను, నాకే తెలియదు, అలా వచ్చేస్తుంది. మొన్న శశి అనుకోకుండా శశి అన్న, అండ్ చిరంజీవి అనుకోకుండా సిర సారీ చిరంజీవి అనుకోకుండా చిరంజీవి అన్నాను. సో అవి కామెంట్ చేశారనమాట ఒకరు. I'm so happy for that, అట్లా కమెంట్ చేసినందుకు. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలు కూడా తోలుబెట్టి నైట్ టైము ఒక మంత్ కూడా ఇంకా కాలేదన్నమాట. సో కడగా వెళ్తున్నప్పుడు వాటిని రెండు మందలుగా విడదీయాలి కదా. సో అప్పుడు ఎలా ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి మావి చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అనేది ఇచ్చేయండి.
ఇవి వచ్చేసి డే టూ అనమాట. మళ్ళీ మందులు పెడుతున్నాం. మీరు నేమ్స్ అడిగారు కదా, నేమ్స్ చెప్తాను. ఒకటి ఫైవ్ లీటర్స్ డబ్బా ఉంది కదా, రెడ్ది ఒకటి వైట్ది ఒకటి పెద్దవి.
ఎన్ని రోజులు పెట్టాలా బాబాయ్?
సో దాని నేమ్ వచ్చేసి టెఫ్రాలి సిరప్ అనమాట.
రెండు రోజులు పెట్టాలా?
అండ్ ఇంకొకటి వన్ లీటర్, ఇక్కడ మా హస్బెండ్ మూత తీస్తున్నాడు కదా, సో దాని నేమ్ వచ్చేసి వెనకల్ chelated, double strength of calcium and phosphorus with proven fertility vitamins, chelated minerals and galactagogue herbs for high elders అనమాట. నేను జస్ట్ వీటి నేమ్స్ ఒకటే చెప్తున్నాను, ఏ క్వాంటిటీలో పెట్టాలా ఎట్లా పెట్టాలా అనేది మీరు తీసుకుంటారు కదా మందులు, వాళ్ళే చెప్తారనమాట.
ఒక్కో రో ఒక్కో రోజు ఒక్కో రకమా మందు?
ఇంకా ఈ పెద్ద బాటిల్ ఒకటి ఉంది కదా, అదే టెఫ్రాలిన్ సిరప్, అది మాకైతే చాలా మిగులుతుంది.
సార్
కానీ మేతమైన గొర్రెలకు కానీ లేదంటే ఆవులకు కానీ పెట్టుకోవచ్చు. ఈ మందు ఒక ఎంఎల్ అటు ఇటు అయినా గొర్రెలకు పెట్ట పెడుతున్నప్పుడు ఎట్లాంటి ఎఫెక్ట్ కూడా కొట్టదని చెప్తున్నారంట. ఇంకొకటి పౌడరు టెట్రా
కాదు బాబాయ్, అది గడ్డలు కడుతుందేమో ఫస్ట్ ఇది పోసేలా కాదు.
సైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనమాట what powder, అది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఆ పౌడరు. ఇంకో పౌడర్ ఉంది, అది నేను చూడలేదన్నమాట. సో ఆటోమేటిక్గా మీరు డిసీజ్ ఏంటని చెప్తే వాళ్ళే ఇస్తారు. కాకపోతే నన్ను అడుగుతారు, ఆల్రెడీ అడిగాడు డే వన్ దాంట్లో, అందుకని చెప్తున్నాను అంతే. బా డబ్బా కూడా ఒకటి వస్తుందన్నమాట కొలతలు పెట్టుకొని పోసుకోవడానికి. సో దాన్ని యూజ్ చేసి మేము వేసుకుంటున్నాం అనమాట.
ఇంకా దాంట్లో ముంచుకో మామ ఇట్లా.
ఇవాళకి మేము పెట్టి నేను అప్లోడ్ చేసినప్పటికి పెట్టి సిక్స్ డేస్ అవుతుందన్నమాట. సో ఇంకేం అట్లాంటిదైతే ఇంతవరకు అయితే జరగలేదు.
ముందుకు జరిగినా నేను మీకు చెప్తాను కదా.
ఇదే
లీటర్ ఇది అర్ధ లీటరా?
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పోలీస్ కావచ్చు.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి.
సూదులేవి సూత తిప్పుతా, సూత తిప్పలా.
సో ఫస్ట్ అది పోసినాక పౌడర్ పోస్తా తిప్పుకోవాలి. అవి పోసేసి వెంటనే పౌడర్ పోసినాం అనుకో కొంచెం టైం పడుతుంది అనమాట అది బాగా మిక్స్ అవ్వడానికి. అందుకే ఒకవైపు పోస్తూ ఉంటే ఒకవైపు తిప్పుతూ ఉన్నాం అనుకో బాగా మిక్స్ అవుతుంది అనమాట. డే టూలో కూడా మేము అందరం ఉన్నాం. ఇంకా తడకలు కొడుతున్నారు, కొట్టాలి కదా. ఇంకా నార్మల్గా అన్నట్లు ఉంటే అవి ఒక్కటి కూడా మనం పట్టుకోలేం. అంతేకాదు గొర్రెలు పట్టుకునేటప్పుడు కూడా ఏమంటారు ఒక ఇది ఉండాలన్నమాట. గొర్రెలు ఉన్నాయి వంగి వాటిని పట్టుకోవడం కాదు, ఒకవైపుకు వాటి మొఖాలు ఉంటాయి, వాటిని అల్లించుకుంటూ పట్టుకోవాలి. ఎట్లంటే అట్లా పోయి పట్టుకున్నాం అనుకో అవి తడకలు కూడా ఇరగ్గొట్టి బయటికి పోతాయి అన్నమాట.
పాలు పిండిస్తాలే, మళ్ళీ పాలు పిండిస్తా గొర్రెతో. పిండిస్తారా మామ మళ్ళాను పాలు?
కొన్నిసార్లు అట్లా జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇంకా అందులోనూ మనం కలర్లు పెట్టచ్చు, కానీ ఇంకా కలర్లు పెట్టకుండా ఒకరు ఈ మందు వేయడానికి ఒకరు, పట్టుకోవడానికి ఇద్దరు అంటే కుదరదు కదా. సో ఇంకా అందులోనూ బయట ఇవి వెళ్ళే వాటిని ఒక పక్కన ఉంచాలి, ఆల్రెడీ ఇంకో మందు ఉండేది అవి ఒక పక్కన.
ఆమెకి పాలు పిండిల్లంట, పాలు అంటున్నా, పాయసం కావాలంట. ఇప్పుడు ఎవరు చేసే
సో అందుకనేసి మేము రంగు అయితే పెట్టలేదు. ఇంకా మంది పొలు బాగా వచ్చిందనమాట. ససి భలే అనిపించింది నాకైతే చూడగానే. ఆ నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒక్కటే రాలేదు, మంచిగా అంతా వచ్చింది. మళ్ళీ మధ్యలో కొంచెం మందు తక్కువ వచ్చిందనమాట.
అది లీటర్ది కదా, అర్ధ లీటర్ పోయిలా
సో మళ్ళీ కలుపుకుంటాం, ఎట్లాంటి ఇబ్బంది లేదు.
సరిపోతుంది. ఇంకా రెండు పోయాల్సింది.
అది ఎగ్జాక్ట్గా ఒక లీటర్ ఉంటుంది కాబట్టి డబ్బా దాంతో కొలుచుకుంటున్నాము అంతే.
దాంట్లో అప్పుడే చూడు కనపడుతుంది.
బాగా కనబడుతుంది.
ఇంకా రొంత పోయాల్సి వస్తుంది. చాలే బాబా.
ఇంకా మీకు తెలిసిందే మామూలుగా బాలని గొర్రెలు కానీ ప్రజెంట్ అయితే గాలి వస్తుందన్నమాట గొర్రెలు. మన దాంట్లో అయితే బొడుగు పిల్లలకి రెండు బొడుగుల పిల్లలకి అండ్ ఒక పొట్ల పిల్లకి ఏమో పోసింది.
ఇంటే పోసుకోవాలి పొడి
సో మేము అవి కనీసం బయటకు కూడా రావట్లేదు అనమాట, మేతకు నడిచేంత ఎనర్జీ కూడా వాటిలో లేదు. అందులోనే ఇప్పుడు పిల్లలు తక్కువ ఉన్నాయి కాబట్టి రెండు గూళ్ళు ఉన్నాయి. మా బాబాయిలకు ఒక గూడు ఉంది, మనకు ఒక గూడు ఉంది పిల్లలు వేసేది. అయితే పిల్లలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లోనే అన్నీ వేసి మిగిలిన దాంట్లో బాలేని వేస్తున్నాం అనమాట. చిన్నవి కాబట్టి వేస్తున్నాం, పెద్దవి అయితే ఇంటికి పట్టుకురావాల్సిందే.
ఏంటో అన్నీ.
ఇంకా అవి తినలేకుంటే వాటికి అన్నం కానీ
అదేదో టానిక్ పెడతారు కదా బాబాయ్, నల్లది పౌడర్
ఇదే
లేదంటే
పెట్టి.
టానిక్.
ఏదైనా మేత ఉంటుంది కదా, వేపాకు సిగరాకు అట్లా, సో అవి పెడుతున్నాం అన్నమాట.
అప్పుడు ఇంత ఇదిగా లేదు అది. ఏంది నల్లదినే ఇంకోటి వస్తుంది అంతే పౌడరు.
అరటి పండ్లు, కొత్తిమీర ఇలాంటివి.
తగలబుడుతుందండి.
వాటికి ఇంజెక్షన్స్ వచ్చేసి మేమేం వేయట్లేదు, ఊరికనే టెరామిషన్, మెడిక్లిన్ ఈ రెండు ఇస్తూ ఉన్నాం. ఇంకెప్పటి నుంచి ఇవే ఇస్తు ఇచ్చేది కూడా ఇవే. డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల పెట్టాలన్నమాట. ఇంకా గొర్రెలు గడగా కడగా తిప్పుకునేటప్పుడు ఎట్లా ఉంటుందో మీరే చూడండి. ఇక్కడ మా అత్తయ్య, మా మామయ్య, మా హస్బెండ్, నేను, మా బాబాయ్, పిన్ని, వాళ్ళ కొడుకు, నా కూతురు, మేము అందరం ఉన్నామన్నమాట. అయితే ఇవి కూడా ఉండబట్టి వన్ మంత్ అటు ఇటు అవుతుంది, ఎగ్జాక్ట్గా తెలియదు నాకు కూడా. నేను కొన్ని రోజుల ముందు వెళ్ళలేదన్నమాట సరిగ్గా, అందుకు నాకు తెలీదు. ఇంకా ఈ మధ్యనే అనమాట ఇట్లా కూడా అయితే ఎట్లాంటి ఇబ్బంది లేదు, జస్ట్ రెండు పిల్లలు వేసి బయటికి తోలడమే అందరం కలిసి. అదే కడగా అనుకోండి, పిల్లలు ఎవరి పిల్లలు వాళ్ళు వేసుకొని బాగాలేని వాటిని చూసుకొని, అదే అన్నాను కదా గాలి పోస్తుంది అనేసి. సో మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాక ఇంకా టైం అయింది మేతకు వెళ్ళడానికి అనే టైంకి ఇంకా బయటకు వదిలేస్తే కొన్ని మాత్రమే డివైడ్ అయిపోతాయి, అన్నీ డివైడ్ అయిపోవు. సో డివైడ్ అయ్యాక ఇంకా మిగిలిన మనవి ఏమున్నాయి, పిల్లలు, పొట్టేండ్లు, మేకలు, సో మన దాంట్లో మనవి ఉన్నాయా లేదా, వాళ్ళ దాంట్లో ఎన్ని ఉన్నాయి, సో అవన్నీ ఎక్కడ గొర్రెలు అక్కడ ఉండేలా చూసుకోవాలన్నమాట.
మేక
ఇక్కడ వచ్చేసి మనది మేకపోతుందన్నమాట. సో మా మామ తీసుకొస్తున్నాడు అనమాట ఇటువైపుగా. కొన్ని పేరు పొందిన గొర్రెలు ఉంటాయి, అదే పనిగా అటు పోతాయి. ఒక్క గొర్రెని గినక అటు నుంచి ఇటు రానిచ్చామంటే అన్ని గొర్రెలు వెళ్ళిపోతాయి అన్నమాట. మొదటికే మోసం వస్తుంది. చాలాసార్లు ఈ విధంగా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట.
ఏం చేయలేదే.
నేను మధ్యలో ఇట్లా మాట్లాడుతున్నా ఏమనుకోవద్దు.
నిన్ను తిట్టినాడని ఈ రోజు నేను ఎత్తకరాలి, ఆడే పిండుకుంటే అదే ఉందేమో.
సో ఈ మధ్య మా ఆవులు సరిగ్గా మేయట్లేదు. అంటే ఇక్కడ వాటి కాకిలు కాక అనేది ఏం లేదు, వాటికి మేయాలనే ఉంది, కానీ వాటి మీద ఈగలు వాలడం వల్ల చాలా హెవీగా వాలుతున్నాయి అన్నమాట. ఇది మా ఊర్లో అన్ని ఆవులకి అట్లనే ఉంది. సో అన్ని చోట్ల అట్లనే ఉందా, అట్లా ఉండడానికి ఏం చేయాలో మాకు తెలియదు అనమాట. సో మీరే సజెస్ట్ చేయాలి నాకు ఈ విషయంలో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చెళ్ళండి. ఇక్కడ పిల్లలు, ఈ పిల్లలు రెండు మనవే అనమాట. సో వాటిని అల్లిస్తున్నాం, ఎట్లా అరుస్తున్నామో చూడండి, భలే ఉంటుంది తెలుసా అరవడం. సో అట్లా అనమాట. ఇంకా మా సస్కాయ వచ్చేసి భలే వచ్చింది నాకు నిజంగా. కొంచెం బాగా వచ్చి ఒక త్రీ సెంటీమీటర్స్ అట్లా వచ్చింటుంది. సో బాగా లైట్ గ్రీన్గా ఉంటుంది కదా, భలే కనపడింది అనమాట. సో ఇంకెక్కడెక్కడ సరిపోయినాయి అట్లా కూర్చొని చూస్తున్నారు. ఇంకా ఏమైనా ఉన్నాయా మనవి ఆ గొర్రెలో కానీ గొర్రెలో కానీ అని చూసుకుంటున్నారనమాట మా బాబాయ్ అండ్ మా మామ.
ఇంకేం లేవన్నమాట. సో ఇంకెవరి గొర్రెలు వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతారనమాట మేతకి. ఆ గూట్లలోనే వేసినాం అనమాట పిల్లల్ని, గొర్రె గొర్రెలను కూడా బాలేనివి. మేము మేము ఉంటే ఒకవేళ వాటిని బయటకు వదిలి ఇక్కడ బయట మే మేపుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే అవేం ఉరకవు, మనల్ని కాదని తోటలు కాదని, వాటికి అంత ఎనర్జీ కూడా లేవన్నమాట.